అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో 3 లక్షల మందికి బతుకమ్మ చీరల పంపిణీ, ఒక్కొక్కరికి 2 చీరలు అయితే మంజూరు చేస్తారు. మహిళల అర్హుల లిస్టుకి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. బతుకమ్మ చీరల పంపిణీకి సంబంధించి సద్దుల బతుకమ్మకు ముందే పంపిణీ చేయబోతున్నారు. 18 ఏళ్లు నిండిన మహిళలందరికీ కూడా 2 చొప్పున పంపిణీ చేస్తారండి. 2,52,000 మందికి ప్రయోజనం అయితే చేకూరబోతుంది. బతుకమ్మ పండుగకి చీరలు వస్తున్నాయి. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా అక్క చెల్లెళ్ళందరికీ కూడా రేవంత్ అన్న కానుక పేరిట మహిళలకు చీరలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో యాక్చువల్గా ఒక్కొక్క చీర ఖరీదు 800 రూపాయలండి. 2 చీరలు ఇస్తారు కాబట్టి 1600 రూపాయలు విలువ చేసే చీరలని ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ మేరకు వివిధ డిజైన్లలో చీరలను తయారు చేయగా ఒక్కో మహిళకు 2 చీరల పంపిణీ చేయబోతున్నారు. గత ప్రభుత్వంలో మహిళల చీరల పంపిణీ చేపట్టగా గత సంవత్సరం చీరల పంపిణీకి బ్రేక్ పడింది. తాజాగా చీరల పంపిణీకి శరవేగంగా సన్నాహాలు సాగుతున్నాయి. తెలంగాణ సంస్కృతికి ప్రతీక, అతివలకు అత్యంత ఇష్టమైన పండుగ బతుకమ్మ. ఎంగిలిపూల నాటి నుంచి మహిళలు చేసే సందడి కనుల విందే. ఉదయం వేళలో పూలు తేవడం, బొడ్డెమ్మలను పేర్చడం, సాయంత్రం వేళల్లో పాటల కోలాహలంతో బతుకమ్మ కీర్తించడం ప్రతిదీ. అయితే జిల్లాలోని లోగిళ్లలో చిన్నారుల నుంచి మహిళా వృద్ధుల వరకు పండుగ వాతావరణం తొణికిసలాడుతుంది. ఈ నేపథ్యంలోనే క్రిస్మస్, రంజాన్ పండుగలకు దుస్తుల పంపిణీ చేసినట్లే బతుకమ్మకు అత్యంత ప్రాధాన్యం ఇస్తూ ప్రభుత్వం చీరల పంపిణీ చేస్తున్నారు. వివిధ రకాల డిజైన్లకు సంబంధించి గతానికి భిన్నంగా చీరలను తయారు చేయించారని అధికారులు చెబుతున్నారు. ఒక్కో చీరకు సుమారు 500కు పైగా ఖర్చు కాగా మగువల మనసు దోచేలా పలు రకాల డిజైన్లను జోడించారు. బంగారు, వెండి జరీ అంచు చీరలు, చెక్స్ డిజైన్స్ ఈసారి ప్రత్యేకమని అధికారులు చెబుతున్నారు. అయితే చీరల పంపిణీ ఎప్పుడన్నది మాత్రం ఇంకా సందిగ్ధమే. ఈ నెల 21 నుంచి ఎంగిలిపూల బతుకమ్మ ప్రారంభం కాబోతుండగా వీలైనంత త్వరగా పంపిణీ చేయాలని భావిస్తున్నారు. ఈ నెల మూడో వారంలో పంపిణీ చేస్తారని తెలుస్తుండగా ఎవరు అందజేస్తారని తేలాల్సింది. నేడో రేపో రన్న చీరలు. గతంలో రెవెన్యూ డివిజన్ల వారీగా చీరలను వేరు చేసి మండలాల వారీగా సరఫరా చేయగా అక్కడ రేషన్ దుకాణాల డీలర్లు వారి వారి జాబితా ప్రకారంగా చీరలను తీసుకుని పంపిణీ చేశారు. 2023లో గ్రామాల్లో ఐకేపీ సంఘాలు, పట్టణాల్లో మెప్మా సంఘాలు పంపిణీ చేశాయి. ఇక రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ, పంచాయతీ సిబ్బంది సభ్యులుగా వ్యవహరించడం జరిగింది. ఆయా గ్రామాలు, పట్టణాల్లో ప్రత్యేక కౌంటర్లను కూడా ఏర్పాటు చేసి చీరలను పంపిణీ చేశారు. ఆహార భద్రతా కార్డులో పేరుండి 18 ఏళ్ల నిండిన మహిళలకు గతంలో చీరలను పంపిణీ చేయగా జిల్లాలో 2,72,000 మంది కార్డుదారులకు అందజేశారు.